ఓ ఓ ఓ ఓ ఓ
కాంతమొదిన ఏటి పిడకల రేటు పెంచేశావు?
మా ఐదారు యుద్ధం వచ్చి పడింది కదా.
అదేంటిది యుద్ధానికి పిడకలకి సంబంధం ఏంటి?
ఇంకా నయం, కుడితి తాగే గేదె పాలెట్టా ఇస్తుందని అడగలేదు. యుద్ధం వల్ల అన్ని రేట్లు పెరిగిపోయాయి, దాంతో నా పిడకల రేటు పెంచేశా. ఏం తప్ప?
ఈ బంధత లేదు, ఒకసారి వచ్చి వెళ్ళు.
ఓ ఓ ఓ వస్తున్నా.
అమ్మో తచ్చాను. ఏంటి గేదెని తోమినట్టు తోముతున్నా? వదిలే.
ఓ ఓ డుర్ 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 ఓ ఓ ఓ.
అమ్మో ఏంటి ఇది? రాను రాను నాకు గేదెకి తేడా లేకుండా చేస్తున్నావు.
తేడా ఎందుకు లేదయ్యా, గేదెకి మేత ఎడితే పాలు ఇస్తుంది, పేడేస్తుంది. నీకు మేత ఎడుతున్నాను ఎందుకు? సుత్త దండగా. ఓ పిల్ల జల్ల.
ఇలా రోజు చంపే కంటే నన్నే కబేళాకు సంతకోతోలి.
డుర్ డుర్ డుర్. ఓ ఓ ఓ ఓ. ఎడ్డిగారి మామ వచ్చినట్టున్నాడు, ఎందుకో ఏమిటో చూసొస్తా. అందాక తోముకో. రండి రండి
రండి.
కూకోండి. ఏటిలా వచ్చారు?
ఇతను కిష్టయ్య అని కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన కానిస్టేబుల్.
కుర్రాడు ఒంగోలు గిత్తలా ఉన్నాడు.
ఇప్పుడు మేము వచ్చిన పని ఏమిటంటే ఇతనికి అద్దెకి ఇల్లు కావాలి.
అట్టాగే. కిట్టయ్య బాబు, నీకు పెళ్ళయిందా?
పెళ్ళా? ఇంకా లేదండి, మూడం వెళ్ళాక చేసుకుందాం అనుకుంటున్నాను.
ఆహా.
నమస్కారం అండి. ఈయనే కాంతమ్మ గారు మొగుడు.
ఈయనకి వేరే పేరు లేదా?
పెళ్లి కాక ముందు ఉండేదండి, పెళ్ళైన తర్వాత నేనే మర్చిపోయాను. ప్రస్తుతం నేను కాంతమ్మ గారి మొగుడినే.
ఓ ఓ మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఇప్పుడు మీరేం తేవద్దులే అమ్మా, మేము కాఫీలు తాగే వచ్చాం.
అట్టాగంటే ఎట్టా బాబు, మీరిద్దరు మేత మేసే టైంలో వచ్చారు. మా ఇంట్లో ఎట్టాగో మేత మేయడు, అందుకని ఓ గాసుడు గంజో కుడితో తాగితే మాకు తృప్తిగా ఉంటుంది.
ఏంటి మనకు గంజో కుడితో ఇస్తారా?
ఆహా, తమరు మరోలా అనుకోకండి. మా కాంతమ్మ గారు పాతికేళ్ల నుంచి గేదెల వ్యాపారం చేసి చేసి ఆ గేదెల భాష వచ్చేసింది ఆవిడికి. గంజో కుర్తు అంటే కాఫీనో మజ్జిగో అని అర్థం. తమరు తాక తప్పదు. రండి, ఇల్లు చూద్దురు కానీ రండి రండి.
Two double one.
Yes sir.
నేను పని మీద వెళ్తున్నాను. హెడ్ కానిస్టేబుల్ బ్రోతల్ హౌస్ మీద రైడింగ్కి వెళ్ళాడు. ఎంతమందిని తెస్తే అంతమందిని లాకప్లో పెట్టు.
Okay sir.
మరదల ప్రేమ వరదల నీ దగ్గరికి వచ్చేయాలనుంది, కానీ బురదల ఈ డ్యూటీ ఒకటి.
అదేమిటమ్మా, కృష్ణయ్య తనకు అసలు పెళ్ళే కాలేదని చెప్పాడే.
పెళ్ళయింది, నేనే ఆయన భార్య నేను చెప్తున్నాను కదా.
అయితే ఏంటట, రా లోపలికి వెళ్ళమ్మా, మీ ఆయన లోపలున్నాడు. ఎస్ఐ నన్ను ఒక చండాల పని మీద పంపించాడు, ఒక్కళ్ళు కూడా దొరకలేదు, వెతుక్కోవాలి. కృష్ణయ్య, ఓ కృష్ణయ్య, ఎవరొచ్చారో చూడు.
Thanks అండి.
No mention.
Head constable brothel house మీద రైడింగ్కి వెళ్ళాడు. ఎంతమందిని తెస్తే అంతమందిని లాకప్లో పెట్టు.
బ్రోతల్ ఏమి స్టైల్, ఏమి స్టైలు, ఫ్యామిలీ టైప్ లో ఉంది కానీ బ్రోతలా లేదే. ఏంటా చూపు, ఏ ఊరు మందై?
ఆ ముందు నీ సంగతి ఏమిటో చెప్పు.
ఏయ్ టేబుల్ దిగు, ముందా టేబుల్ దిగు.
దిగకపోతే ఏం చేస్తావట?
అమ్మా ముదురు కేసులా ఉంది.
ఇంటికి రాకుండా తిన్నగా ఇక్కడికి వచ్చినట్లు నీ ఉద్దేశం ఏమిటి?
నీ ఇంటికి నేను రావాలా? స్టేషన్లో ఎవరో చూడలేదు కదా, అవసరమైతే నిన్నే ఇక్కడికి రప్పించుకోగలను.
ఏమిటి దగ్గర రెచ్చిపోతున్నావు? మా పాదాస నీకు కబురు పెట్టాలా మళ్ళీ?
పాత దాస వాడేమన్నా రౌడీయా? అడ్రస్ చెప్పు, కాళ్ళు కీళ్ళు విరిచేసి తీసుకొచ్చి స్టేషన్లో పారేస్తాను. అసలు ముందు నువ్వు లోపల పద. పద.
మేడమే చేసి నాకు మూడు వచ్చేస్తుంది, నీకే ఇబ్బంది.
తీయకపోతే ఏం చేస్తావు? మెడకి మూడికి సంబంధం ఏముందబ్బా?
కిట్టు, కిట్టు,
ఏమిటి ఇలా అయిపోతున్నావు? నీకేమన్నా ఫిట్స్ జబ్బుందా?
నా మెడ మీద చెయ్యేసి నిమిరితే నేను మెల్ట్ అయిపోతానని నీకు తెలుసు కదా. నువ్వు హోమ్ మినిస్టర్ గారింటి దగ్గర నుంచి వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యావని తెలిసి నేనే వచ్చేసాను. మీ ఆయన స్టేషన్ లో ఉన్నాడని హెడ్ కానిస్టేబుల్ గారు చెప్పేదాకా నా మనసు మనసులో లేదు.
నువ్వు కానిస్టేబుల్ కిష్టయ్య భార్యవా?
కానిస్టేబుల్ కిష్టయ్య ఎవరు అన్నట్టు మాట్లాడతావేంటి?
అవునవును, నేనే కానిస్టేబుల్ కిష్టయ్యను కదూ. అవును నేనే కిష్టయ్యని. ఇంకా నేను లాకప్లో పెట్టాను కాదు. అసలు విషయం బయటపడి ఉంటే నేను శాశ్వతంగా లోపల కూర్చోవాల్సి వచ్చేది.
ఏమిటి అదోలా మాట్లాడుతున్నావు? అయినా ముక్కు జబ్బు ఏమిటి కొత్తగా?
ఆ నిన్న రాత్రి ఆ శివరాత్రి కదా, నైట్ డ్యూటీ చేశాను, ముక్కు జబ్బు వచ్చేసింది.
సర్లే ఇంటికి వెళ్దాం పద.
ఆ పద.
అది విషయం.
నిజమా?
నిజమా? ఖచ్చితంగా జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయుల సంయుక్త కార్యాచరణ సమితి ప్రభుత్వం మధ్య జరిగిన చర్చలు విఫలమయ్యాయి.
ఏమండి?
అయితే
ఏమండి, ఇక్కడ కానిస్టేబుల్ కృష్ణయ్య గారు ఎక్కడండి?
ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామ.
కిష్టయ్య,
ఓయ్ నా తరమా మాయ సాగర మీదను నలిన దలేక్షణ రామ.
ఓయ్ కిష్టయ్య, తలుపు
వాట్ బాబాయ్?
వాట్ బాబాయ్ కాదు, ఎవరిని తీసుకొచ్చానో చూడు.
ఎవరండి మీరు?
ఎవరండి మీరా?
ఓయ్ ఆశగాల తర్వాత ఆడుదు కానీ అమ్మాయి ఎండను పడి వచ్చింది, లోపలికి తీసుకెళ్ళు. నేను వస్తానమ్మా.
అవును, మీరు ఈ ఊరు వచ్చిన వెంటనే ఇల్లు దొరికిందటగా, ఇంతవరకు ఎందుకు ఉత్తరం రాయలేదు? అడుగుతున్నది మిమ్మల్ని, ఎందుకు ఉత్తరం రాయలేదు?
ఇంతకీ ఎవరండి మీరు?
అంతవరకు వచ్చారన్నమాట. ఆహా, ఇది దిగబడిందన్నమాట.
ఏ నువ్వు దిగబడినప్పుడు నేను మాత్రం ఎందుకు దిగబడకూడదు?
దాన్ని రమ్మని ఉత్తరం రాసారా?
ఉత్తరాలైనా పత్రాలైనా నీకే రాస్తారు, ఎందుకంటే నువ్వు పెళ్లి పెళ్ళానివి, మొదటి పెళ్ళానివి కదా.
అవునే, లక్క పెడతా. నువ్వు వెటకారానికన్నా ఆ మాట నిజమేనే. నేను అసలు పెళ్ళాను కాబట్టి ఆయన నాకు ఉత్తరం రాయకపోయినా నేనే వెతుక్కుంటూ వచ్చాను.
అంటే కిష్టయ్యకి ఇద్దరు పెళ్ళాలన్నమాట. ఇద్దరు వచ్చేశారు. ఇప్పుడు నా బతుకు మధ్యలో వాయింపే.
అబద్ధాలు ఆడతావా? అబద్ధాలు అబద్ధాలు.
కొట్టకే కొట్టకే, ఎవరన్నా చూస్తే బాగుండదు.
మరి ఆ పిల్లని నువ్వు తోలుకొచ్చావని అబద్ధాలు ఆడతావేటి?
మరి నే కాకపోతే నువ్వు తీసుకొచ్చానంటావా?
కాదు, కృష్ణయ్య బాబాయ్ తోలుకొచ్చాడు.
నీకు మతిపోయింది. ఆ పిల్ల మన ఇంటి గురించి రోడ్డు మీద వాకపు చేస్తా ఉంటే నేను వెంట పెట్టి తీసుకొచ్చి ఇంట్లో దించి వచ్చా.
మరి కృష్ణయ్య బాబు తోలుకొచ్చిన పిల్ల ఎవరు?
నాకంటే ముందొచ్చి ఆయనకి ఏం మందు పెట్టావే ఇలా మాట్లాడుతున్నారు?
మందు పెట్టడం మాయలు చేయడం నీకే చెల్లిందే.
నోర్మి నోర్మి అంటే
నో నోర్మై, నువ్వే నోర్మై, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతు.
ఓ ఓ
నోర్మై
రండి బాబాయ్ గారు రండి, ఈ రణరంగం నుంచి నన్ను కాపాడండి.
ఆగా ఆగా. నేను తీసుకొచ్చింది ఈ అమ్మాయిని.
కృష్ణయ్య తోలుకొచ్చింది ఆ పిల్లని.
ఇద్దరిలో అసలు పెళ్ళాం ఎవరయ్యా?
నేనేనండి ఆయన ధర్మపత్నిని.
అంటే నువ్వు ధర్మపత్నివి, నేను ధర్మసత్రానా?
అవునే.
మాట్లాడేమిటండి? అవునులేండి, ఆవిడేమో మీ ధర్మపత్ని గృహలక్ష్మి, నేనేమో సెకండ్ సెటప్ ని ఉంచుకున్నదాన్ని, టూ టౌన్ దాన్ని, చిన్నింటి పెళ్ళాన్ని.
ఇప్పుడు ఈ ఇద్దరు పెళ్ళాలని ఏదో విధంగా మేనేజ్ చేయకపోతే నేను కిష్టయ్యని కాదన్న విషయం బయటపడిపోతుంది. నా పెళ్ళయ్యేదాకా నేను ఈ అబద్ధాన్ని కంటిన్యూ చేయాలి.
ఏటయ్యా ఈ పిల్ల అట్ట ఎడుతుంటే నువ్వు ఉలుకు పలుకు లేకుండా వాత వచ్చిన గేదెలాగా అట్ట సూత్తా నిలబడిపోయా?
<laughs> అది నాకు ఇద్దరు పెళ్ళాలే పిన్ని గారు.
అమ్మా,
మా ఇంట్లో దిగినప్పుడు నీకు అసలు పెళ్లి కాలేదని చెప్పావు.
ఏమిటి పెళ్లి కాలేదని చెప్పారా?
పెళ్లి కాలేదని చెప్పావా?
ఎందుకు చెప్పారలా?
ఎందుకు చెప్పావలా?
నేనేమైపోయాను అనుకున్నారు?
అసలు నన్ను ఎలా మర్చిపోయావు?
అది అది ఒక పెళ్లి కాలేదని చెప్పాను, ఎందుకంటే నాకు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి కదా.
చెప్పండి. అలా చెప్పండి.
అలా ఎందుకు చెప్పాలి? ఇంకోలా చెప్పు, ఇంకోలా చెప్పు, ఇంకోలా చెప్పు,
ఓహో అలాగే చెప్పండి. ఓహో అలాగే చెప్పండి.
ఓ ఓ ఓ కట్టుకున్నాక తప్పుతుందమ్మా.
ఇంకోలా.
నువ్వు పైకెళ్ళు, నువ్వు లోపలికెళ్ళు.
అవును, నీకు పెద్ద వయస్సు లేదు, గొప్ప బాడీ కాదు, ఇద్దరు పెళ్ళాలని ఎలా మెయింటైన్ చేస్తున్నావా?
ఈ గొడవంతా నీకెందుకయ్యా? నువ్వు కూడా ఇంకో దాన్ని ఇంటికి తెద్దాం అనుకుంటున్నావా? మోహన్ చూడు మోహం, ఒట్టిపోయిన గేదెలాగా. డ్రుర్ డ్రుర్ డ్రుర్.
హోరి దేవుడు, ఆవిడ లంకిణి, ఈవిడ శంకిణి, వీళ్ళిద్దరితో ఎలా వేగాలో ఏమిటో.
ఏమండి?
ఆ వస్తున్నా, ఆ వస్తున్నా, రాన్.
ఏమండి?